మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. దేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా సివిల్ సర్వీస్ వైపు రాష్ట్ర యువతను మళ్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి పక్షాన ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. ఇంటర్వ్యూకు ఎంపికైన ఇరవై మంది సివిల్స్ అభ్యర్థులకు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ద్వారా ఒక్కో అభ్యర్థికి లక్ష రూపాయల చెక్కును అందించారు. ప్రతి దశలోనూ ఒక్కొక్కరికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుందని, ఈ అవకాశాన్ని తెలంగాణ యువత అందిపుచ్చుకోవాలన్నారు. ఇంటర్వ్యూకు ఎంపికైన వారికి ఢిల్లీలో వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తామని, ఇంటర్వ్యూకు ఎంపికైన ఇరవై మంది సివిల్స్ తుది పరీక్షలో విజయం సాధిస్తే రాష్ట్రానికి గర్వకారణమని అన్నారు.